నిజాంతో అలైన్ అవటం వల్ల లాభం ఏంటి అంటే, వీళ్ళు ఇక్కడ ఎలాగైతే మావో ఒక చిన్న ప్రాంతం లోపల తన ఆధిక్యాన్ని నిలుపుకుని చైనా అంతా గెలుచుకున్నాడో, అలాగా ఇక్కడ చిన్న చిన్న ముందు నల్గొండ, కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్ ఇలా చిన్న చిన్న ప్రాంతాల్లో తమ ఆధిక్యతను నిలుపుకుని అక్కడి నుంచి బేస్ని విస్తృతం చేసుకుంటూ భారతదేశం అంతా కమ్యూనిస్టులు గెలవాలి అని. సో ఈ గెలవటంలో వాళ్ళకి ఏంటంటే, ఒకవైపు ఇండియా, ఇండియన్ ఆర్మీ, మరోవైపు నిజాం ఉన్నాడు. నిజాం స్వతంత్రం కోసం పోరాడుతున్నాడు. నిజాంకి వీళ్ళు గనక సపోర్ట్ ఇస్తే, నిజాం గనక స్వతంత్ర దేశం ఏర్పాటు చేస్తే నిజాంని ఓడించడం పెద్ద కష్టంగా, నిజాంకి పెద్ద ఆర్మీ లేదు. నిజాంని ఓడిస్తే ఇది వీళ్ళకి సొంతమవుతుంది. అక్కడ నుంచి మినీ మస్కోవైట్, వాళ్ళు ఆంధ్రాలో తెలంగాణలో మినీ మస్కోవైట్, మినీ మాస్కోస్ ఏర్పాటు చేసి ఆ రకంగా మొత్తం దేశాన్ని ఆక్యుపై చేయాలని వాళ్ళు అనుకున్నారు. అందుకని నిజాం తోటి సమర్థించారు, నిజాంతో చేతులు కలిపారు. నిజాంతో చేతులు కలిపిన తర్వాత రజాకార్లతో కలిసి వీళ్ళు మంచిగా వాళ్ళ వాళ్ళ పబ్బాలు గడుపుకున్నారు. భూముల్ని ఆక్యుపై చేసుకుని తమ తమ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు. అంటే భూస్వాముల మీద పోరాడే ప్రజలకి భూములు ఇచ్చామంటారు, కానీ ఇచ్చింది ఏంటంటే కమ్యూనిస్ట్ కార్యకర్తలకి.